బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే లగేజ్ టాస్క్ అయితే జరుగుతుంది. ఇందులో సంచాలకుడిగా అయితే అర్జున్ అంబటి, అశ్విని అయితే వ్యవహరిస్తున్నారు. ఇక్కడ లగేజ్లో ఏ వస్తువు కావాలనుకున్నా 7 మాత్రమే ఇవ్వాలని, మిగతా వస్తువులు కావాలనుకుంటే ఒక వస్తువును ఇచ్చి ఇంకో వస్తువును తీసుకోవాలి అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అందరూ ఒకేలా తీసుకుంటే Pallavi Prasanth మాత్రం అర్జున్ అంబటి దగ్గరికి వచ్చి నాకు ఒక షర్ట్ ఒకటే ఎక్స్ట్రా కావాలి ఇవ్వు అని అన్నప్పుడు, లేదు నేను ఇవ్వాలనుకోవడం లేదు, నీ 7 నీకు ఇచ్చేసా కదా ఇంకా ఎక్స్ట్రా ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. లేదు నీకు బిగ్ బాస్ నీకు ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు అర్జున్ అంబటి అని నీకు చెప్పారు కదా, మరి నువ్వు నాకు ఒక టీషర్ట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నెక్స్ట్ క్యాప్టెన్సీ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఆ క్యాప్టెన్సీ రోజున నేను మంచిగా కుర్తా అనేది వేసుకొని అందరి ముందు కనిపించాలనుకుంటున్నాను. నా క్యాప్టెన్సీ బ్యాండ్ పెట్టుకొని నువ్వు ఇస్తే బాగుంటుంది, నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు అని Pallavi Prasanth అనగా, నేనైతే ఇవ్వాలనుకోవడం లేదు, ఇంకా నాకు అడగద్దు అంటూ అర్జున్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ముందు ఎలాగా నువ్వు ఇచ్చేస్తావు మన గౌతమ్కి, గౌతమ్కి ఇచ్చినప్పుడు నాకు ఇవ్వాలి కదా అంటే, గౌతమ్కి ఇచ్చినందుకు బిగ్ బాస్ చేతుల్లో తిట్లు కాసాను కదా అని అర్జున్ అంటున్నాడు.